Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. శ్రీలంక రామాయణం సిరీస్కి స్వాగతం అండి. ఏమండి, శ్రీలంక రామాయణం సిరీస్లో ఇది రెండో వీడియో అండి. మొదటి వీడియోలో మీకు అన్నీ చెప్పే కదా, ఎలా రావాలి, సిమ్ములు కానీ లేకపోతే ఎక్స్చేంజ్ కానీ అవంతా కూడా మీకు చెప్పాను. ఇప్పుడు ఏంటంటే శుభ్రంగా మీరు శ్రీలంకలో ఫార్మాలిటీస్ అన్ని పూర్తయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత Chilaw అనేది ఒకటి ఉందండి. అట్లాగే ఏంటంటే negombo అని ఒకటి ఉందండి. ఈ రెండు వైపుల నుంచి మీరు ఎటైనా వెళ్ళొచ్చు. ఏంటంటే Chilaw వైపు నుంచి వెళ్ళొచ్చు, negombo వైపు నుంచి వెళ్ళొచ్చు. రెండు రామాయణానికి సంబంధించిన అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయండి. ఫస్ట్ రామాయణం సిరీస్లో ఆ రెండు దర్శించాలి. దానికంటే ముందు ఏంటంటే మీరు చక్కగా food కొట్టేసేయండి. శ్రీలంకలో food గురించి అసలు దిగులే లేదు. చక్కగా శాకాహార భోజనం ఇగురు కూరలతోటి అద్భుతంగా పెడతారు. టేస్ట్ కూడా పెద్దగా ఏం అనిపించదు మనకి. అద్భుతంగా food ఉంటుంది, మీరు ఎలా ఆలోచించక్కర్లేదు. కాకపోతే ప్రైస్ మాత్రం చాలా ఎక్కువ. అది నాకు దగ్గర పదిహేను వందలు పదహారు వందలు ఉంటుంది. అంటే మన డబ్బుల్లో ఒక నాలుగు వందల యాభై రూపాయలు అలా ఉండొచ్చు అనమాట. జస్ట్ ప్రైస్ కూడా చెప్పాలి కదా. మీరు ఏం చేస్తారు అంటే ఈ రెండు టెంపుల్స్ ఏంటంటే ఒకటి మనవారి టెంపుల్, రెండు Munneswaram temple. మీరు కనుక ఏంటంటే ఒక వేలో వెళ్తుంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వస్తుందండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అదేంటే Chilaw వెళ్ళారన్నమాట. అంటే కొలంబో నుంచి శ్రీలంక బండారునాయక ఎయిర్పోర్ట్ నుంచి మీరు నైంటీ కిలోమీటర్స్ చిల్వాకి డైరెక్ట్గా మీరు కారులో కానీ బస్సులో కానీ వెళ్తుంటే ఒక అద్భుతమైన టెంపుల్ వస్తుందండి. అసలు మామూలుగా ఉండదు. అదిగో మీరు చూసే టెంపులే సుబ్రహ్మణ్యం టెంపుల్. మీరు బస్సులో వెళ్తే ఆపకపోవచ్చు, కానీ మామూలుగా అయితే కనుక చక్కగా ఆగి టెంపుల్ చూడొచ్చు. ఇది నేను ఎందుకు రెండు రూట్లు చెప్తానంటే ఈ రూట్లో ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చాలా బాగుంటుంది. నేను ఈ రెండు టెంపుల్స్ యొక్క స్థల మహత్యాలు కానీ ఇవన్నీ కూడా నేను ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు చెప్తాను. అట్లా ఏంటంటే ఇంకోటి ఉందండి. మీరు ఏం చేస్తారంటే శ్రీలంక నుంచి చక్కగా అంటే కొలంబో నుంచి మీరు negombo వచ్చేసి నిగుంబోలో స్టే చేసేసి అక్కడి నుంచి కూడా ఈ Munneswaram temple మొదట చూసి ఆ తర్వాత ఏంటంటే మనవారి టెంపుల్ చూడొచ్చు. ఈ రెండు టెంపుల్స్ చాలా ఇంపార్టెంట్. నేను ముందు ముందు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత స్థల మహత్యం చెప్తాను. ముందు మీకు ఇన్ఫర్మేషన్ చెప్పాలి కదా నేను మీకు. ఈ టెంపుల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక మీకు వసతి గురించి దిగులు లేదండి. మీరు ఆన్లైన్ యాప్లు బుకింగ్ డాట్ కామ్ కావచ్చు, అగోరా కావచ్చు, ఓ వంద యాప్లు ఉన్నాయి. మీరు ఏది తక్కువ ఉంటుంది చక్కగా మీరు ముందే బుక్ చేసుకోవచ్చు. కానీ మీరు ఏం చేస్తారు అంటే కనుక ఇలా ఇలా వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే మీరు కనుక ట్యాక్సీలో వెళ్ళేటంటే కనుక చక్కగా ఈ రెండు టెంపుల్స్ చూపించి డంబుల్లాకి బుక్ చేస్తున్నారనుకోండి, నైట్కి అక్కడికి వెళ్ళిపోయేట్టుగా ప్లాన్ చేసుకోండి. లేదా అలా కాదండి, మేము డైరెక్ట్గా negombo వెళ్ళి negombo నుంచి మేము రెండు టెంపుల్ చూసి నిగుంబోలో ఆగి ఒకరోజు negombo సైట్ సీయింగ్ చూసి ఆ తర్వాత నెక్స్ట్ స్టేజ్కి వెళ్తామంటే మీ ఇష్టం. మీకు వివరంగా మీకు అర్థమవుతుంది నేను చెప్తాను. ఇప్పుడు ఏంటంటే పైన నేను స్పెల్లింగ్తో చెప్తున్నానండి, నాకు ఇంగ్లీష్ స్పెల్లింగ్ సరిగ్గా రాక ఫస్ట్ నేను సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్న రూట్ రూట్ చెప్తున్నాను. మీరేం చేస్తారంటే డైరెక్ట్గా మీరు Chilaw మీదుగా మీరు మనవారి టెంపుల్ ఫస్ట్ చూడండి.
చూడండి, అదే ఏంటంటే Chilaw అండి. చక్కగా Chilaw నుంచి మీరు ఎక్కడైనా సరే నేను చెప్తానండి, మీరు ప్రతి చోట బుద్ధుడి బొమ్మలు ఉంటాయండి, అడుగడుగునా ఉంటాయండి. అద్భుతమైన ప్రకృతి, క్లైమేట్ గురించి దిగులేదు. ఈ Chilaw నుంచి ఏంటంటే చాలా దగ్గరండి టెంపుల్. ఎట్లాగే మీరు మాట్లాడుకుంటారు కాబట్టి, లేదంటే ఇక్కడ దిగేసి మనవారి టెంపుల్ అంటే వెళ్ళిపోవచ్చండి. ఏమండి, మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. మనం Chilaw నుంచి వెళ్తే కనుక ఫస్ట్ మనవారి టెంపుల్కి వెళ్తాం. అదే negombo వైపు నుంచి వెళ్తే ఫస్ట్ Munneswaram temple, Munneswaram temple నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం ఉన్న ఈ మనవారి టెంపుల్కి వస్తాం. సో ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే మనం Chilaw నుంచి వస్తున్నాం కాబట్టి ఫస్ట్ మనవారి టెంపుల్కి వస్తాం. ఏంటి మనవారి టెంపుల్ చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. హారతి మాత్రం మిస్ అవుద్దండి. మీరు ఆలయంలో మొత్తం చూడగానే ఫస్ట్ విఘ్నేశ్వరుడు చక్కగా మనకు ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత ఏంటంటే ఆలయం యొక్క ప్రధాన దగ్గర చూడండి, అక్కడ శ్రీరామచంద్రుడు వారు శివలింగాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. ఏమంటే ఇక్కడ నేను ఒక చిన్న రామాయణ గాథ చెప్తానండి. శ్రీరామచంద్రులు వారు మొట్టమొదటిసారిగా శివలింగాన్ని ప్రతిష్ఠించిన ప్రదేశం మనవారి టెంపుల్. ఆ తర్వాత ఇంకా చాలా చోట్ల కూడా ప్రతిష్ఠించారు. ఏమంటే ఈ ఆలయానికి ఉన్న ముఖ్యమైన విశేషం ఏంటంటే అండి, శ్రీరామచంద్రుడు వారు రాముని పేరుతో, అంటే రాముని పేరుతో ప్రతిష్ఠించిన ఆ పేరుతో పిలిచే వాటిల్లో ఫస్ట్ మన రామేశ్వరం ఉందండి, తర్వాత ఈ రామలింగం ఉందండి. ఈ రెండు టెంపుల్స్. మరియు ఇంకేంటంటే శ్రీరామచంద్రుల వారు ఇక్కడ ఏంటంటే తన తొలిసారిగా మొట్టమొదటిసారిగా ప్రతిష్ఠించిన శివలింగం. ఏమంటే ఇక్కడ దగ్గరలో నది ఉంటుందండి. మీరు ఇప్పుడు కూడా నా దగ్గరికి వెళ్ళి చూడొచ్చండి. అక్కడ ఉన్న నది ఇసుకతోటి మీరు వెళ్ళి చూస్తే మీకు అర్థం అవుతుంది. ఆ ఇసుక కూడా ప్రత్యేకంగా కనపడుద్దండి మనకి. ఆ దాంతో లింగం చేస్తే శ్రీరామచంద్రులు వారు ఇక్కడ తన తొలి శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారండి. అందుకనే ఏంటంటే రామాయణం సంబంధించిన ఈ శ్రీలంక టూర్లో మస్ట్గా తీసుకెళ్లే ప్లేస్ ఇదండి. ఏమండి ఇక్కడ ఎందుకని శ్రీరామచంద్రులు వారు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు? నేను చేయాలంటే ఏంటంటేనండి, అది తెలియలే అంటే అండి, రెండు టెంపుల్స్ని మీరు చూస్తున్నప్పుడు ఈ రెండు టెంపుల్స్ కవర్ చేస్తుంటే మీకు ఖచ్చితంగా అర్థం అవుద్ది. మీరేంటంటే negombo నుంచి వచ్చారనుకోండి, ఫస్ట్ Munneswaram temple చూస్తారు. ఆ తర్వాత Munneswaram temple నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం ఈ మనవారి టెంపుల్కి వస్తారు. మీకు అర్థమైందంటే Chilaw మీద వెళ్తే కనుక ఫస్ట్ మనవారి టెంపుల్ చూసి ఆ తర్వాత మన మునేశ్వరం టెంపుల్కి వెళ్తాం. అదే negombo నుంచి వైపు వస్తే కనుక negombo నుంచి మన Munneswaram temple వెళ్ళి మునేశ్వరం దగ్గర నుంచి మీరు మనవారి టెంపుల్కి వస్తాం. ఏమంటే మీరు నిగొంబోలో అనుకోండి, మీరు శుభ్రంగా మీరు బస్సులో వచ్చి స్టే చేసేసి ఈ రెండు టెంపుల్స్కి టుక్ టుక్ ఆటో పెట్టుకొని కూడా మాట్లాడుకొని కూడా మీరు వెళ్ళొచ్చండి. మీరు ఎక్కడైనా సరే Chilaw లో కానీ నిగుంబాలో కానీ వసతి దిగులు లేదు. మీరు అగోడాలో కానీ లేకపోతే బుకింగ్ డాట్ కామ్లో కానీ మేక్ my ట్రిప్లో కానీ చాలా చాలా యాప్లు ఉన్నాయండి. ఎక్కడ దగ్గర అయితే అక్కడ చూసుకోండి. చూసారు కదండి. ఆ తర్వాత నేను చెప్పా కదా, నెక్స్ట్ టెంపుల్ ఇది Munneswaram temple అండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్ పక్కన కోనేరు ఉంటుంది, పెద్ద చెట్టు ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ చెట్టు దగ్గర ఏంటంటే ఈ పుట్టెంటుకలు పిల్లలకు సంబంధించినవి అన్నీ కూడా చేస్తారండి. ఏమంటే ఈ ఆలయం లోపలండి అతి పురాతనమైన ప్రతులన్నీ జిరాక్స్ తీసేసి ఈ గుడి యొక్క చరిత్ర ఎన్ని వందల సంవత్సరాల నాడుదో ఇక్కడ మీరు చూ పెట్టారండి. మీరు చూడొచ్చు. ఏమంటే లోపల మీరు తిరిగి చూడాలి కానీ ఎంత అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయో తెలుసా అండి. అసలు ఒక్కొక్క చాట అయితే మీకు అసలు కళ్ళు తిప్పుకోలేరన్నమాట, అంత అందంగా ఉంటాయండి. అసలు చిత్ర కూటి చిత్రాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, చాలా చాలా అద్భుతంగా ఉంటాయి.
ఇప్పుడు ఏంటంటే కనుక చూడండి, నేను ఇందాక చెప్పా కదా అవన్నీ జిరాక్స్లు అనమాట. ఇక్కడంటే ప్రత్యేకంగా జరిగే ఓ ఫెస్టివల్ ఉంటుందండి. ఆ ఫెస్టివల్కి మాత్రం అసలు లక్షలాది మందిగా తరలి వస్తారండి. ఏమంటే చూడండి ఇక్కడ అసలు ఆ యొక్క విగ్రహాలు కానీ లోపల కానీ, నేను చెప్పా కదా పురాతనమైన జిరాక్స్ల గురించి. చూడండి వాతప్రతులు, రాతప్రతులు అండి, ఎంతో చరిత్ర ఉందండి. ఏమండి ఐదు వేల సంవత్సరాల నాటి చరిత్ర అండి ఇది, ఎప్పటిది కాదు. అదంతా కూడా అంతా కూడా ఎన్నో మేధావులు, మహామహులు అందరూ, చరిత్రకారులు, ఖగోళ శాస్త్రులు అందరూ కలిసి ఇక్కడ ఇలా జరిగింది అని చెప్పి లెక్కేసి ఇక్కడ ఉందని చెప్పి చెప్పారండి. ఆ ప్లేస్లోనే ఆ ప్లేస్లే మన అన్నీ కూడా మనం రామాయణం టూర్ కింద చూస్తున్నామండి. ఇప్పుడు ఏంటంటే మీకు రామాయణం ఈ రెండు టెంపుల్స్కి సరిపోయే గాథ చెప్తానండి. రామరావణ యుద్ధం తర్వాత శ్రీరామచంద్రుల వారు పుష్పక విమానం మీద సీతా సీతా సమేతులయ్యి లక్ష్మణుడు, ఇంకా వానర వీరులు, హనుమంతులు అందరూ బయలుదేరారండి. ఏమంటే పుష్పక విమానం అంటే ఎంతమంది ఎక్కినా ఒకళ్ళ ఖాళీ ఉండేది పుష్పక విమానం అండి. అలా పుష్పక విమానం మధురమైన ధ్వనులు చేస్తూ వెళ్తుండగా అండి ఒక నల్లటి నీడ శ్రీరామచంద్రుల వారిని అనుసరిస్తుంది. శ్రీరామచంద్రుల వారికి తెలుసు అదేంటంటే రావణాసురుణ్ణి సంహరించాడు. రావణుడు బ్రాహ్మణుడు కదండి, బ్రహ్మహత్య పాతకం దోషం జరిగింది. ఆ రాముడికి అర్థమైపోయిన తర్వాత ఇక్కడ ఈ మునేశ్వరం దగ్గర రాగానే ఏంటంటే ఏమంటే ఇక్కడికి రాగానే అండి ఆ నీడ మాయమైపోయిందండి, కనబడట్లా. పుష్పవిమానం దిగి ఇక్కడ దిగేసి శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శివుడు ఏం చేశాడంటే బ్రహ్మహత్య పాతకం ఉంది కాబట్టి శివలింగాలు ప్రతిష్ఠించు అని చెప్పాడు. అలా ఏంటంటే శివుడి ఆదేశం మేరకు ఏం చేశాడంటే నెక్స్ట్ ఇందాక మనం చూసాం కదా మనవారి టెంపుల్, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోయిందంటే కనుక విమానం ఈసారి ఆగిపోయింది, ముందుకెళ్ళట్లా. అప్పుడు ఏంటంటే శ్రీరామచంద్రులు వారు సీతాసమేతులు దిగేసేసి అక్కడ దగ్గరలో నది ఉందని చెప్పా కదండి, ఇసుక శివలింగాన్ని తయారు చేసేసి చక్కగా ఇక్కడ ఈ మనవారి టెంపుల్లో ప్రతిష్ఠించారు. అందుకనే ఏంటంటే శ్రీరామచంద్రుల వారు మొట్టమొదటిసారిగా శివలింగాన్ని ప్రతిష్ఠించిన ప్రదేశంగా ఈ మనవారి టెంపుల్ ప్రసిద్ధికెక్కిందండి. అసలు ఎంతో అద్భుతంగా ఉంటాయండి రెండు టెంపుల్స్. అలాగే ఏంటంటే కనుక అండి ఇంకా వాటితో పాటు నేను ముందు ముందు శ్రీలంకలో పెట్టేటప్పుడు శ్రీరామచంద్రుల వారికి ఎక్కడెక్కడ ఈ శివలింగాలు స్థాపించారో ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు తెలుసుద్ది. ఇక్కడ చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందండి ఫోటో, ఎంత అద్భుతంగా ఉన్నాయండి విగ్రహాలు. ఇక అంత అద్భుతంగా ఉంటుందండి మొత్తం అంతా కూడా, ఆలయం అంతా కూడా. మీరు ఏం చేస్తారంటే ఈ రెండు టెంపుల్స్ చూసుకున్నారనుకోండి, దాదాపు సాయంత్రం అయిపోద్ది అటు ఇటుగా. అయిపోయినప్పుడు మీరు negomboలో ఉంటే అట్లాగే మరుసటి రోజు ఉండి మేము చుట్టుపక్కల ప్రదేశాలు ఉన్నాయి అవన్నీ చూస్తాము, చాలా ప్లేసులు ఉన్నాయి అక్కడ, మంచి అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయండి, అందులో ఎలాంటి సందేహం లేదు, ముందు చూస్తాము అనుకుంటే అది మీ చాయిస్ అండి. లేదండి మేము రామాయణ టూర్ మాత్రమే వెళ్తాం అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కూడా మీరు రూమ్ తీసుకోకుండా అంటే ఎయిర్పోర్ట్లో ఫ్రెష్ అయ్యి వస్తే ఓకే, నో ప్రాబ్లం. ఏం చేస్తారంటే మీరు డైరెక్ట్గా ఏం చేస్తారంటే రూముల్లో వెళ్ళిపోండి, వసతి బుక్ చేయడమే రూముల్లో బుక్ చేసుకోండి. అట్లాగే ఏంటంటే మీరు ట్యాక్సీ ఏమైనా బుక్ చేశారనుకోండి, మీరు ఇక్కడి నుంచి ఏం చేస్తారు అంటే కనుక మీరు Chilaw వెళ్ళిపోయి మనవారి టెంపుల్ చూసి అక్కడి నుంచి Munneswaram temple చూసి Munneswaram temple నుంచి డైరెక్ట్గా రుంబుల్లో వెళ్ళి రుంబుల్లో రూమ్ బుక్ చేశారనుకోండి, డే అంతా కలిసి వస్తుంది. నేను చూడండి చక్కగా ఇక్కడ ఆ అమ్మాయి, ఇది రుంబుల్లా అండి. నేను పేరు సరిగ్గా పలకపోయినా పైన ఇంగ్లీష్ పేరు చెప్తున్నాను. ఇక అకామిడేషన్ కూడా పెద్దగా ఏం లేదండి. ముందు కరెక్ట్గా మీరు ముందు బుక్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అలా ఏంటంటే డే వన్లో Munneswaram temple, మనవారి టెంపుల్ ఇవన్నీ చూ చూస్తున్నాం చూసాం కదండి. అట్లా ప్లాన్ చేసుకోండి. నీ వీడియో అంతా కూడా నేను రామాయణం బేస్గానే చెప్తానండి. ఆ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఏం చేస్తాను అంటే కనుక మీకు ఒకటే చెప్తా, అక్కడ దగ్గరలో ఉన్నాయి ఉంటానంటే ఒక రోజు ఉండండి, లేదంటే ముందుకెళ్ళండి. నేను అలా చెప్పుకుంటూ వస్తానండి. రామాయణ ప్లేస్లన్నీ కూడా చక్కగా కవర్ చేసుకుందాం. జై శ్రీరామ్, జై హింద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇది మేమున్న హోటల్.